Shri శుభంకరి సేవా సమితి వారి ఆధ్వర్యంలో పదకొండు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఆరు సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాల్లో సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం. ఈ కార్యక్రమాల్లో పాల్గొనదలిస్తే సంప్రదించగలరు eight three two eight six double one three two four.
కన్యారాశి జాతకులకు నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు జూన్ పదిహేను నుండి జూలై పదహారు వరకు సూర్యభగవానుడి సంచార మార్పు వలన నెల రోజులపాటు కన్యారాశివారి జీవితంపై ఎలాంటి ప్రభావాన్ని చూపబోతోందో శుభాశుభ ఫలితాల గురించి వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని ఆను చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చెయ్యండి, మీ వాళ్లకు షేర్ చెయ్యండి. కన్యారాశిలో జన్మించిన ఆత్మీయ జాతకులకు నా హృదయపూర్వక నమస్కారాలు. గ్రహగమనంలో భాగంగా జరిగే మార్పులు మన జీవితాలపై ఎంతో ప్రభావాన్ని చూపుతాయన్నది జగమెరిగిన సత్యం. ఈ క్రమంలో గ్రహాలకు అధిపతి, మన ఆత్మకు కారకుడు, తేజస్సు, అధికారం, గౌరవానికి ప్రతీక అయిన సూర్యభగవానుడు తన సంచారాన్ని కొనసాగిస్తూ మిథున రాశిలోకి అడుగుపెడుతున్నాడు. మీ కన్యారాశికి మిథున రాశి అత్యంత కీలకమైన దశమ భావం, అంటే కర్మస్థానం అవుతుంది. కర్మస్థానం అనేది కేవలం మనం చేసే పనిని మాత్రమే సూచించదు. అది మన ఆశయాలను, లక్ష్యాలను, సమాజంలో మనకున్న గుర్తింపును, మన కీర్తి ప్రతిష్టలను, మనం పొందే గౌరవాన్ని, మన వృత్తిపరమైన ఉన్నతిని శాసించే శక్తివంతమైన స్థానం. అటువంటి కీలకమైన కేంద్రంలోకి సకల లోకాలకు శక్తినిచ్చే సూర్యుడి ఆగమనం మీ వృత్తి జీవితం అనే వేదికపై ఒక ప్రకాశవంతమైన స్పాట్లైట్ను వేసినట్లుగా ఉంటుంది. ఈ గోచార ప్రభావం మీపై చాలా వరకు సానుకూలంగా ఒక స్థిరమైన పురోగతిని అందించేదిగా ఉండబోతోంది. ఇది హఠాత్తుగా వచ్చే సుడిగాలిలాంటిది కాదు, నెమ్మదిగా బలంగా వీచే అనుకూల పవనం లాంటిది. మీ జీవిత నౌకను ఇది సరైన దిశలో ముందుకు నడిపిస్తుంది. ఈ సమయంలో మీరు ఏ కార్యాన్ని తలపెట్టినా దానికి సంబంధించిన మార్గాలు సుగమం అవుతున్న అనుభూతి కలుగుతుంది. గతంలో ఎన్నో ప్రయత్నాలు చేసినా ముందుకు కదలని పనులు ఇప్పుడు అప్రయత్నంగా పూర్తవుతున్నట్లు అనిపించి మీకే ఆశ్చర్యం కలుగుతుంది. ముఖ్యంగా ప్రభుత్వం, ఉన్నతాధికారులతో జరగాల్సిన పనులలో మీకు విజయం లభిస్తుంది. మీరు ఒక కొత్త శక్తితో, అద్భుతమైన ఆత్మవిశ్వాసంతో నిండి ఉంటారు. మీ ఆలోచనలలో, మీ మాటలలో ఒక స్పష్టత, ఒక రకమైన అధికార దర్పం ఉట్టిపడతాయి. ఇది మీ చుట్టూ ఉన్న వారిని, ముఖ్యంగా మీ పని ప్రదేశంలో వారిని సులభంగా ఆకట్టుకోవటానికి సహాయపడుతుంది. ఈ కాలాన్ని మీ వృత్తి జీవితం అనేది ఒక సువర్ణావకాశంగా భావించవచ్చు. ఉద్యోగంలో ఉన్నవారికి ఈ సమయం ఒక వరం. మీరు పడే కష్టానికి, మీ నైపుణ్యానికి సరైన గుర్తింపు లభించే తరుణమిది.
మీ పై అధికారులు మీ పనితీరును గమనించి మిమ్మల్ని మెచ్చుకోవడమే కాకుండా కీలకమైన బాధ్యతలతో కూడిన ఒక కొత్త ప్రాజెక్టుకు మిమ్మల్ని నాయకుడిగా నియమించే అవకాశం ఉంది. ఇది మీ సామర్థ్యాన్ని నిరూపించుకోవడానికి ఒక అద్భుతమైన అవకాశం. పదోన్నతులు లేదా జీతభత్యాల పెరుగుదల కోసం ఎదురుచూస్తున్న వారికి ఈ సమయంలో శుభవార్తలు వినే యోగం బలంగా గోచరిస్తోంది. కార్యాలయంలో మీ సహోద్యోగుల నుంచి సంపూర్ణ సహకారం లభిస్తుంది. గతంలో మీతో విభేదించిన వారు కూడా ఇప్పుడు మీకు స్నేహహస్తం చాచవచ్చు. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ సలహాలను అందరూ గౌరవిస్తారు. మీ నాయకత్వ లక్షణాలు ప్రకాశిస్తాయి. ఇది భవిష్యత్తులో మీ ఉన్నతికి బలమైన పునాది వేస్తుంది.
ఇక మీ కుటుంబ జీవితం విషయానికి వస్తే వాతావరణం ఎంతో ఆహ్లాదకరంగా, ప్రశాంతంగా ఉంటుంది. మీరు వృత్తిలో పొందే విజయం, గౌరవం మీ ఇంట్లో కూడా సంతోషాన్ని నింపుతాయి. మీరు పని ఒత్తిడిలో ఉన్నప్పటికీ కుటుంబం కోసం చేతనంగా సమయాన్ని కేటాయించడం చాలా ముఖ్యం. తండ్రితో లేదా తండ్రి సమానులతో ఉన్న సంబంధాలు మరింత బలపడతాయి. వారి ఆరోగ్యం మెరుగుపడుతుంది. వారి అనుభవంతో కూడిన సలహాలు మీకు మార్గనిర్దేశం చేస్తాయి. ఏవైనా పాత మనస్పర్ధలు ఉంటే వాటిని పరిష్కరించుకోవడానికి ఇది సరైన సమయం. మీ జీవిత భాగస్వామి మీ విజయానికి మూలస్తంభంలా నిలుస్తారు. వారి మద్దతు మీకు మరింత బలాన్నిస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆధ్యాత్మిక యాత్రలు లేదా విహారయాత్రలు చేసే అవకాశముంది. ఇంట్లో ఏదైనా శుభకార్యం లేదా వేడుక నిర్వహించే సూచనలున్నాయి. మీ సామాజిక జీవితం కూడా చురుకుగా ఉంటుంది. బంధుమిత్రులతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. ఆరోగ్యపరంగా మీరు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. దశమస్థానంలో సూర్యుడు ఉండటం వల్ల మీరు మీ శక్తికి మించి పనిచేసే అవకాశముంది. ఈ అధిక పని ఒత్తిడి, నిరంతర ఆలోచనలు మీ ఆరోగ్యంపై ప్రభావం చూపవచ్చు. ముఖ్యంగా నిద్రలేమి, సరైన సమయానికి ఆహారం తీసుకోకపోవడం వంటివి తలనొప్పి, కడుపులో మంట, అజీర్తి, అధిక రక్తపోటు వంటి సమస్యలకు దారితీయవచ్చు. సూర్యుడు శరీరంలోని వేడికి, గుండెకు, ఎముకలకు కారకుడు కాబట్టి ఈ విషయాలలో జాగ్రత్త అవసరం. పనికి, విశ్రాంతికి మధ్య సరైన సమతుల్యతను పాటించండి. మీ శరీరం ఇస్తున్న సూచనలను నిర్లక్ష్యం చేయవద్దు. రోజూ కనీసం అరగంటపాటు ప్రాణాయామం, ధ్యానం లేదా తేలికపాటి వ్యాయామం చేయడం వల్ల మానసిక ఒత్తిడి తగ్గి శారీరక ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. పుష్కలంగా నీరు తాగడం, తేలికగా జీర్ణమయ్యే ఆహారం తీసుకోవడం మంచిది. ఈ అనుకూలమైన గోచర ఫలితాలను సంపూర్ణంగా అందుకోవడానికి, అలాగే ఏవైనా ప్రతికూల ప్రభావాలు ఉంటే వాటిని నివారించుకోవడానికి కొన్ని దివ్యమైన పరిహారాలు ఉన్నాయి. ప్రతిరోజూ ఉదయం స్నానం చేసిన తరువాత సూర్యభగవానుడికి రాగి చెంబుతో నీటిని అర్ఘ్యంగా సమర్పించండి. నీటిని సమర్పించుతూ ఓం సూర్యాయ నమః లేదా గాయత్రీ మంత్రాన్ని జపించడం వల్ల సూర్యుడి అనుగ్రహం లభించి మీలో ఆత్మవిశ్వాసం, సానుకూల శక్తి పెరుగుతాయి. అత్యంత ముఖ్యమైన పరిహారం పరమేశ్వరుడిని ఆరాధించడం. దశమస్థానంలో ఉన్న సూర్యుడి వల్ల పెరిగే అహాన్ని అదుపులో ఉంచి వినయాన్ని ప్రసాదించే శక్తి ఆ త్రినేత్రుడికి మాత్రమే ఉంది. ప్రతిరోజు లేదా కనీసం ప్రతి సోమవారం శివాలయానికి వెళ్లి అభిషేకం చేయడం లేదా ఇంట్లోనే శివ పంచాక్షరి మంత్రమైన ఓం నమః శివాయను వంద ఎనిమిది సార్లు జపించడం వల్ల మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఈ మంత్రజపం మీలోని ప్రతికూల ఆలోచనలను తొలగించి సరైన మార్గంలో నడిపిస్తుంది. వీలైతే ఆదివారం రోజున గోధుమలు, బెల్లం లేదా రాగి పాత్రలను పేదవారికి దానం చేయడం వల్ల సూర్యగ్రహదోషాలు తొలగిపోయి శుభ ఫలితాలు రెట్టింపు అవుతాయి. మొత్తం మీద కన్యారాశివారికి సూర్యుడి మిథున రాశి ప్రవేశమనేది వృత్తిపరంగా ఒక గొప్ప ముందడుగు వేయడానికి లభించిన అద్భుతమైన అవకాశం. ఈ కాలాన్ని తెలివితో, వినయంతో, సరైన ప్రణాళికతో సద్వినియోగం చేసుకుంటే మీరు ఊహించని శిఖరాలను అధిరోహించడం ఖాయం. శివానుగ్రహం, సూర్యానుగ్రహం మీకు సదా తోడుండాలని మనసారా కోరుకుంటున్నాను. శుభం భూయాత్.